ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి momos అయితే ట్రై చేశాను. ఇవి చేయడానికైతే మామూలు తిప్పలు పడలేదు. ఎలా చేశానో చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండిలోకి కొంచెం ఆయిల్, సాల్ట్, వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి.
తర్వాత
తర్వాత స్టఫింగ్ కోసం అని చెప్పి క్యాబేజీ, క్యారెట్, ఉల్లిగడ్డ ముక్కలను అయితే సన్నగా కట్ చేసుకొని చాపర్లో అయితే చోప్ చేసుకున్నాను.
తర్వాత
ఫ్రై పాన్ లోకి కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ముక్కలన్నిటిని వేసి కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసి ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ
వరకు ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోయింది. ఇప్పటి నుంచి అయితే మామూలు తిప్పలు కాదనమాట. momos చుట్టడం అయితే నాకు అస్సలు రాలేదనమాట. వాటి షేప్ అయితే అస్సలు రాలేదు, రౌండ్ గా వస్తున్నాయి.
అప్పటికి
ఇప్పటికీ యూట్యూబ్ లో అయితే ఒక నాలుగైదు సార్లు చూశాను, నాలుగైదు సార్లు అయితే ట్రై చేశాను. ఎన్ని సార్లు చేసినా కానీ అస్సలు రాలేదు.
నాలుగు
నాలుగైదు సార్లు ట్రై చేశాను, అయినా సరే రౌండ్ గానే వస్తున్నాయి అనమాట. ఇంకా నాకు రావు అని చెప్పి అర్థమైపోయి కజ్జికాయలాగైతే ట్రై చేశాను అనమాట.
తర్వాత
తర్వాత వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించాలి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ అయితే వరస్ట్ గా అనిపించింది.
ఒకసారి.
సరే బయట కూడా తిని వాటికి వీటికి టేస్ట్ అయితే కంపారిజన్ అయితే చేసుకుంటాను. మీలో ఎంతమందికి momos ఇష్టం?